చాలామందికి revision అంటే ఏంటో తెలీదు. Revision అంటే చాలామంది యాక్చువల్గా మరలా చదవటం, మళ్ళీ మళ్ళీ చదవటం అని అనుకుంటూ ఉంటారు. Revision అంటే మళ్ళీ చదవటం కాదు అనేది. ఉదాహరణకి మీరు మీరు ఏదైనా ఒక ఫోన్లో వీడియోలు చూసారనుకుందాం. లాస్ట్లో చెప్పినటువంటి లాస్ట్లో మీరు చూసినటువంటి ఆ యొక్క ఫైవ్ వీడియోస్ని కనుక మనం చెప్పమన్నప్పుడు లేదా ఫైవ్ షార్ట్స్ని గురించి చెప్పమన్నప్పుడు మనకి అవి గుర్తుండవు. ఎందుకు అంటే అవన్నీ కూడా మనకి లాంగ్ టర్మ్ మెమరీలో కాకుండా షార్ట్ టర్మ్ మెమరీలోకి లోడ్ అవుతాయి కాబట్టి మనం వాటిని చెప్పలేము. కాబట్టి ఏంటి, ఒక చదివిన విషయం మనకి గుర్తుపెట్టుకోవాలి అనుకున్నప్పుడు కా ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఒకటి మనకి ఏంటంటే ఎగ్జామ్ దగ్గరికి వచ్చే కొంది కూడా మనకి టైం అనేది ఉండదు. అంటే సిలబస్ అనేది ఎక్కువగా ఉంటుంది, సిలబస్ అనేది ఎక్కువగా ఉంటుంది, టైం అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి చాలామంది revision చేసేటప్పుడు చెప్పేటువంటి మొదటి మాట టైం అనేది లేదు అంటారు. రెండోది, కొంతమందికి revision చేస్తూ ఉన్నప్పుడు నిద్ర వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కసారి అలసటగా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మూడోది, కొంతమందికి అసలు revision అంటే ఏంటో కూడా తెలియదు. Revision అంటే ఏంటో కూడా వాళ్ళకి తెలియదు అన్నమాట. ఏంటి మనం ఒక revision అనేది చేయాలి అంటే, అంటే ఒక చదివినటువంటి కంటెంట్ అనేది ఎగ్జామ్లో తరువుగా గుర్తు రావాలి, ఎగ్జామ్లో మన ఎగ్జామ్లో మనకు అది వితౌట్ ఫియర్తో మనం రాయాలి అంటే, వితౌట్ ల్యాగ్తో మనం రాయాలి అంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను. ఈరోజు వాటిని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు అది సక్సెస్ అవుతారన్నమాట. ఓకేనా? బెస్ట్ విధానం ఏంటి అనేది కూడా చెప్తాను. చెప్పే ముందు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక అబ్బాయి చాలా లేజీగా తయారయ్యాడు. దానివల్ల వాడు ఏ పని చేయకుండా ఇంకా హౌస్లోనే ఉంటూ తినటం, పడుకోవటం, టీవీ చూడటం ఇలా చేయటం వల్ల వాడు ఏం చేశాడంటే కొద్ది రోజుల్లోనే లావు అయిపోవటం అనేది జరిగింది. ఇది గమనించినటువంటి వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ మదర్ వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పేరెంట్స్ వాడిని తీసుకెళ్ళి జిమ్లో జాయిన్ చేస్తారు. ఈ ఈ యొక్క ఒబేసిటీతో వెళ్ళినటువంటి అతనికి ఆ జిమ్ ట్రైన్ చేసేటువంటి జిమ్మర్ ఎవరైతే ఉన్నాడో వాడికి ఏం చేస్తారంటే టూ ఆప్షన్స్ ఇస్తారన్నమాట. ఒకటి, బాబు నెల రోజుల్లో రోజుకి పది నిమిషాల పాటు నువ్వేం చేయాలి అంటే పరిగెత్తాలి, రన్నింగ్ అనేది నువ్వు చేయాలి. అలాగే రెండోది రెండోది ఏం చేస్తారంటే రెండో ఆప్షన్ ఏమిస్తాడు అంటే నెలలో నాలుగు లేదా ఐదు రోజులు రోజుకి రెండు గంట ఆ యొక్క నాలుగైదు రోజుల్లో రెండు గంటలు పరిగెత్తాలి అని చెప్పి అతనికి జిమ్మర్ అనేవాడు ఆప్షన్స్ ఇస్తాడు. అతను ఏం చేస్తాడు అంటే మొదటి దాన్ని చూజ్ చేసుకుంటాడు. అంటే రోజుకు పది నిమిషాలు పరిగెత్తడం అనేది చాలా ఈజీ. అలాగే కాకుండా మనం నెలలో నాలుగైదు రోజులు రెండు గంటలు పరిగెత్తాలి అంటే చాలా కష్టమైన పని. కాబట్టి అతను ఏం చేశాడంటే దాన్ని చూజ్ చేసుకోవడం అనేది చేశాడు. కాబట్టి అతను నెల రోజులు అలాగే పది నిమిషాలు పరిగెడతాడు. అతను ఏం చేస్తాడు అంటే చివరికి మంచి శరీరాన్ని అతను పొందుతాడు. అతను ఏం చేయగలుగుతాడంటే సక్సెస్ అవుతాడు. అదేవిధంగా దీన్ని మన సబ్జెక్టుకి కనుక అప్లై చేసుకుంటే మనం చదివేటప్పుడు మనం నెల రోజుల్లో రోజుకు పది నిమిషాల పాటు మనం ఏం చేయొచ్చు అంటే చదవటం ఈజీ. అలా కాకుండా చాలామంది చేసే పని ఏంటి అంటే ఎగ్జామ్స్ ఎప్పుడైతే దగ్గరికి వచ్చేసినాయో ఆ యొక్క సిలబస్ అంతా ముందుకేసుకుని అవన్నీ కూడా చదివేయాలి. లేదా కొంతమంది మరీ అది ఒక వేదాంతంలాగా కూడా చెప్తూ ఉంటారు, ఆ ఎగ్జామ్ ఉందనగా రాత్రి పగల్లో కష్టపడి ఓ చదివేస్తూ ఉంటా ఉంటారు. ఇది చాలా రాంగ్ అయినటువంటి విధానం అన్నమాట. ఇలా కాకుండా మనం ఏం చేయాలంటే ఈ టెన్ మిని మినిట్స్ స్ట్రాటజీ కనుక ఉపయోగించి ఇంటి దగ్గరికి అంటే ఇంటి దగ్గరికి రాగానే పది నిమిషాలు మనం ఆ యొక్క క్లాస్లో ఏం చెప్పారు ఏంటి అనేది ఒకసారి మనం రివిజన్ చేస్తే ఏమవుతుంది అంటే అది తొందరగా వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగా మనం చదివేటప్పుడు ఈ పది నిమిషాల స్ట్రాటజీ కనుక ఉపయోగిస్తే మనం రివిజన్కి సపరేట్గా టైం అనేది అలాట్ చేయాల్సినటువంటి అవసరం లేకుండానే మనం ఏం చేయగలం అంటే ఎగ్జామ్ అనేది రాయగలం. ఇప్పుడు ఏం చేయాలి? ఈ యొక్క పది నిమిషాలు కూడా అండర్లైన్ చేసుకోవాలి ముఖ్యమైన పాయింట్లు అనేవి. ఈ ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నింటినీ కూడా ఇలా అండర్లైన్ అనేది చేసుకుంటే రేపొద్దున ఎగ్జామ్కి దగ్గరికి వచ్చిన తర్వాత మనం మొత్తం సిలబస్ను చూసి భయపడే పరిస్థితి లేకుండా ఏం చేయొచ్చు అంటే ఈ పది నిమిషాల్లో మనం ఏ అంటే రోజు అండర్లైన్ ఏమైతే చేసుకున్నామో అవన్నీ కూడా ఏం చేయొచ్చు అంటే రివిజన్ చేసుకోవడం వల్ల మనకి సిలబస్ అనేది తొందరగా అవుతుంది. ఈ పది నిమిషాల పాటు మనం డైలీ కూడా ఇలా చేస్తున్నాం కాబట్టి అంటే టీచర్ చెప్పిన తర్వాత ఆ యొక్క అన్నీ కూడా రివిజన్ చేసుకోవటం, వాటిని రీ మళ్ళీ బుక్ మూసేసి వెంటనే వాటిని రీకాల్ చేసుకోవటం, గుర్తు చేసుకోవటం, వాటిని ఊహించుకోవటం కూడా మనం ఎప్పుడైతే చేస్తామో మనం రేపొద్దున ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ యొక్క సపరేట్గా మనం రివిజన్ చేయాల్సినటువంటి అవసరం లేకుండా మనం తక్కువ టైంలోనే సిలబస్ అనేది కంప్లీట్ చేయగలుగుతాం అన్నమాట. రెండోది ఇంకొకటి ఏం చేయాలి అంటే మోడల్ పేపర్స్ అనేది ఎక్కువగా రాస్తూ ఉండాలి. ఇలా మోడల్ పేపర్స్ అనేది రాస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఎక్కడ ల్యాగ్ అవుతుంది ఏంటి అనేది మనకు తెలుస్తుంది. ఎక్కడైతే మనం ల్యాగ్ అవుతుందో వాటి మీద మనం బాగా ఫోకస్ చేసి మనం చదవటానికి ఉపయోగపడుతూ ఉంటుంది.
రెండవది, మనకి చాలామంది చదువుతున్నప్పుడు మాకు నిద్ర వచ్చేస్తుందండి అంటూ ఉంటారు. దీనికి ఏం చేయాలి అంటే, నిద్ర అనేది రాకుండా ఉండాలి అంటే మనం బోరింగ్ అనేది ఫీల్ అవ్వకుండా రివిజన్ని మనం ఎఫెక్టివ్గా కనుక చేయాలి అనుకుంటే డెడ్ లైన్స్ విధించుకోవాలి. డెడ్ లైన్స్ విధించుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఒక ఫీర్ అనేది వస్తుందన్నమాట. ఎప్పుడైతే ఫీర్ అనేది వస్తుందో మనం అప్పుడు ఏం చేయగలుగుతామంటే నిద్ర అనేది రాదు. మనం చదువుతున్నప్పుడు ఎప్పుడైతే రాస్తూ ఉంటామో అప్పుడు కూడా ఏమవుద్దంటే వర్క్ జరుగుద్ది కాబట్టి నిద్ర రాదు. నేను నా స్టూడెంట్స్కి చెప్తూ ఉంటాను, పిట్టా గోడ అనే ఒక థీరీ చెప్తానమాట. ఒక గోడ మీద పిట్ట నడుస్తూ ఉన్నప్పుడు దానికి పడిపోతాను అనే భయం కనుక ఉన్నప్పుడు అది ఏం చేస్తుంది అంటే చాలా జాగ్రత్తగా నడుస్తుంది. పడిపోను అన్నప్పుడు అది చాలా ఏంటంటే టేక్ it ఈజీగా నడుస్తూ ఉంటుంది. మనం కూడా ఒక డెడ్ లైన్ అనేది విధించుకొని ఆ డెడ్ లైన్లో ఏం చేయాలంటే మనం కనుక చదువుకుంటా వెళ్తే ఖచ్చితంగా నిద్ర కాదు కదా, ఏమీ రాదు. మనం అలా పాయింట్స్ అయ్యి రాసుకుంటూ ఉంటే మనం ఎఫెక్టివ్గా చదవగలుగుతాం అన్నమాట. కాబట్టి రివిజన్ అంటే అనేది గుర్తుపెట్టుకోండి. రివిజన్ చేస్తున్నప్పుడు ఏ రో ప్రతిరోజు కూడా ఆ సబ్జెక్ట్ని మనం ఏం చేయాలంటే క్లాసు విన్న తర్వాత, టీచర్ చెప్పిన తర్వాత ఆ యొక్క పాయింట్స్ టీచర్ చెప్తున్నప్పుడు వాటి మీద ఆ పాయింట్స్ రాసుకోవడం, అలాగే క్లాసులో చెప్పినప్పుడు ఏ అయితే ఇంపార్టెంట్ పాయింట్స్ అంటారో వాటిని అండర్లైన్ చేసుకోవడం, ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక టెన్ మినిట్స్ కనుక మనం దాని మీద వర్క్ కనుక చేసుకుని ఆ యొక్క చదువుకున్న తర్వాత దాన్ని మూసేసి మళ్ళీ ఒకసారి దాన్ని మొత్తం రీకాల్ చేసుకోవడం, వాటిని గుర్తుకు తెచ్చుకోవడం లేదా వాటిని ఊహించుకోవటం కనుక మనం చేస్తే ఖచ్చితంగా గుర్తుంటుంది. దీనికి తోడు మోడల్ పేపర్స్ లేదా దాని మీద ఉన్నటువంటి క్వశ్చన్స్ కనుక మనం ప్రాక్టీస్ చేయగలిగితే అసలు మనం ఎగ్జామ్ ముందు ఏం చేస్తామంటే తక్కువ టైంలో మనం వాటిని కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఓకేనా? All the best.